మహిళలకు విద్య కోసం శ్రమించిన మొదటి భారతీయ మహిళ సావిత్రిబాయి పూలే నేటి తరానికి ఆదర్శవంతురాలని టీడీపీ నాయకులు కె నాగుల్ మీరా స్పష్టం చేశారు. శుక్రవారం పశ్చిమ నగరంలోని కేఎల్ రావు నగర్లో రాకేష్ పబ్లిక్ స్కూల్ నందు international BC welfare association N V Rao ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే 194వ జయంతి సందర్భంగా ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీడీపీ నాయకులు కె నాగుల్ మీరా, మాజీ ఐపీఎస్ అధికారి రవీంద్రబాబు, టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి బొమ్మసాని సుబ్బారావు, బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్, బీసీ సంఘాల నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కుల వ్యవస్థ అంటరానితనానికి వ్యతిరేకంగా ఆనాడు సావిత్రిబాయి పూలే ఉద్యమించారని అన్నారు. కులమత భేదాలకు అతీతంగా సమాజ స్థాపన కోసం కృషి చేసిన సావిత్రిబాయి పూలే అని కొనియాడారు. సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
శ్రీధర్ గారికి, అలాగే మనకి గొల్లపూడి హీరో బొమ్మసాని సుబ్బారావు గారు, మా రమేష్ చెప్తుంటాడు, మాకు ఏ కష్టం వచ్చినా సుబ్బారావు గారి దగ్గర వెళ్తే సాల్వ్ అయిపోతాడు అని చెప్పేసి. నేను మాకు పరిచయం తక్కువ, బట్ విన్నాను, నేను చాలా విన్నాను సార్ మీ గురించి. I appreciate your services. అలాగే
ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన ఎన్వి రావు గారికి ముందుగా అందరి తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకోసం అంటే సమాజంలో చాలా మందికి ఇప్పటికీ సావిత్రిబాయి పూలే గారంటే తెలియని వాళ్ళు చాలా వరకు 90 మంది జ్యోతిరావు పూలే గురించి తెలిసి ఉండొచ్చు బయట. ఈరోజు సావిత్రిబాయి పూలే గురించి తెలుసుకోవడం చాలా సంతోషం. దానికి ఎన్వి రావు గారికి మనందరి తరఫున మరొకసారి ధన్యవాదాలు. ఎందుకోసం అంటే ఈ యంగ్ జనరేషన్ వాళ్ళకు చాలా చాలా అవసరం. దాదాపు 50-60 ఇయర్స్ ఏజ్ గ్రూప్ ఉన్న వాళ్ళకైతే కొంత సమాజంలో ఆ డిస్క్రిమినేషన్ వాళ్ళు చూసే ఉంటారు ఏదో ఒక విధంగా. మహిళగా గౌరవం లేకపోవడం కానీ, డిస్క్రిమినేషన్ కానీ. అందులోనూ 150 years back, 150 years back మహిళలు అసలు రోడ్డు మీదకి రావడం కానీ, సమాజంలో బయట తిరగడం అనేది అసలు ఆ సొసైటీలో యాక్సెప్టబులే కాదు. ఇంటికే పరిమితం. మహిళలంటే పెళ్లి చేసుకోవాలి, పిల్లలు కనాలి, అక్కడికి వాళ్ళ జీవితం ఎండ్ అయిపోవాలి. చదువు కానీ, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కావచ్చు, ఫ్రీడమ్ ఆఫ్ లివింగ్ కావచ్చు, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్, ఏది కూడా మనం రాజ్యాంగంలో ఇప్పుడైతే ఏదైతే మనం అనుభవిస్తున్నామో ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కానీ ఏది కూడా వాళ్ళకు సంబంధం లేని విషయం. ఓన్లీ ఫర్ పెళ్లి, పిల్లల కొరకే మహిళలు ఉన్నారనే సమాజంలో పుట్టి అప్పట్లోనే ఇన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని ఉమెన్ ఎంపవర్మెంట్ కోసము పోరాడిన మహానేత, మహా గొప్ప మహిళ. యంగ్ జనరేషన్ వాళ్ళు ఈరోజు ఇంతమంది మనం స్కూల్స్ లో ఇంతమంది అమ్మాయిలు చదువుకుంటున్నారంటే, ఇంతమంది అమ్మాయిలు స్కూల్స్ కి వచ్చేసి చదువుకొని మంచి మంచి పొజిషన్కి వెళ్ళాలంటే ఇలాంటి గొప్ప నేతల వల్లనే సాధ్యమైంది. సో యంగ్ జనరేషన్ ఈ రోజు ఇక్కడ చాలా మంది అమ్మాయిలు వచ్చారు. ఈ రోజు మనం మాట్లాడింది వాళ్ళకి ఏదో టైం పాస్ గా అర్థం కాకపోయినా I request them all, ఇంటికి వెళ్ళి ఒక్కసారైనా ఒక 5 మినిట్స్ మీ స్మార్ట్ ఫోన్ లో you search Savitribai Phule అంటే ఎవరని సెర్చ్ చేస్తే. So I request you all, ఒకసారి ఒక మహిళ 150 సంవత్సరాల కిందట మహిళల ఎంపవర్మెంట్ కోసం ఆమె పోరాటం యొక్క ఎంత పోరాటం చేసింది, టోటల్ ఎలాంటి ఫేవరబుల్ కండిషన్స్ లో లేని పరిస్థితిలో. సో అలాంటి మహిళల పోరాటం వల్లనే ఈ రోజు మనందరం కూడా ఓపెన్ గా మన యొక్క హక్కులన్నీ, ఎస్పెషల్లీ మహిళలు వాళ్ళ హక్కులు ఫ్రీడమ్ గా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఒకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Rakesh public school అధినేత రావు గారు ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఒక గొప్ప వ్యక్తి, చరిత్ర ఉన్నంత కాలం మర్చిపోలేనటువంటి వ్యక్తి.
సావిత్రిబాయి పూలే తరపున ఒక అవార్డును ఏర్పాటు చేసి ఈరోజు ఒక ఉపాధ్యాయునికి ఇవ్వడం అనేది మనందరం కలిపి ముందుగా వేదిక పైన ఉన్నవారు ముందు రావు గారిని హృదయపూర్వకంగా అభినందించవలసినటువంటి అవసరం. రావు గారు కూడా ఒక బలహీన వర్గానికి చెందిన వ్యక్తి. ఈ స్కూల్లో కూడా పేద వర్గాలకి ఉచితంగా విద్య కానివ్వండి, ఎవరైనా ఇవ్వలేకపోతే వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమాన్ని చేపట్టకుండా ముఖ్యంగా పేద వర్గాలకు, బడుగు వర్గాలకు విద్య అవసరం అనేటువంటి ఎంతో మంది వ్యక్తుల్లో రావు గారు కూడా ఒకటి. ఏమ్మా, ఒకటి నేర్చుకోండి మీరందరూ. చెప్పేది వినటం నేర్చుకుంటే మీరు మాట్లాడతారు. మనం వినటం నేర్చుకోకపోతే మనం ఏం మాట్లాడలేము. మేము ఉపన్యాసాలు చెప్తున్నామంటే మేము ఎన్నో డిబేట్లు వింటాం, ఎన్నో ఉపన్యాసాలు శ్రద్ధగా వింటాం, కాబట్టే మాట్లాడగలుగుతున్నాం. మీరు రేపు మాట్లాడాలి. ఇందులో కూడా రాజకీయాల్లోకి వచ్చేవాళ్ళు ఉంటారు, వ్యాపారాల్లోకి వచ్చేవాళ్ళు ఉంటారు, విద్యలో ఉన్నతమైన స్థితికి వెళ్ళే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఎవరు మాట్లాడినా వినాలి, ఆ క్రమశిక్షణ కావాలి. ఇప్పుడు అందరూ చెప్పారు, అసలు మీకు సావిత్రిబాయి పూలే గురించి తెలిసిన పిల్లలు చేతులెత్తండి, ఎవరు లేరు.
సావిత్రిబాయి పూలే 194వ జయంతి కార్యక్రమాన్ని బీసీ ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కల్రా హాస్పిటల్ దగ్గర ఉన్నటువంటి బీసీ ఇంటర్నేషనల్ సంబంధించిన సెమినార్ హాల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. మాకు చాలా గర్వంగా ఉంది. మన ఊరు కాదు, మన జిల్లా కాదు, మన రాష్ట్రం కాదు, మన భాష కాదు, ఆవిడ మనం చూడలేదు. అయినప్పటికీ ఆవిడ జయంతి మనం జరుపుకున్నామంటే ఏ మనిషి అయితే మంచి పనులు చేస్తారో వాళ్ళ జీవితాంతం కూడా తరతరాలకి గుర్తుంటారని చెప్పుకోవడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. మరి అణగారిన వర్గాలుగా ఒక్కరికే చేస్తుంది అనుకుంటా సావిత్రిబాయి పూలే కులాలకి మతాలకి అతీతంగా బ్రాహ్మణుల పిల్లలకు కూడా ఆవిడ సర్వీస్ చేసింది. అనేక మందికి ఎవరైతే చదువు నేర్చుకో, మహిళలు చదువుకోకూడదు అనేటువంటి రోజుల్లో బయటకు వచ్చి మరి చెప్పు దెబ్బలు కానీ పేడ దెబ్బలు కానీ టమాటాలతోని వాళ్ళని బురద కొట్టి అలాంటి వాళ్ళందరికీ కూడా ఆమె భరించి ఆ చీరను మళ్ళీ స్కూల్కి వెళ్ళినా మార్చుకొని ఇంకో చీర కట్టుకొని పాఠాలు చెప్పినటువంటి మహా మనిషి ఆవిడ. ఈ సమాజం అభివృద్ధి చెందాలంటే, భారతదేశం అభివృద్ధి చెందాలి అంటే, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే ఏదో ఒక కులమో రెండు కులాలు మూడు కులాలు అభివృద్ధి చెందడం కాదు. ఈ సమాజంలో ఉన్న ప్రతి కులం కూడా అభివృద్ధి చెందాలి, ఆర్థికంగా అభివృద్ధి చెందాలి. సామాజిక న్యాయంగా రావాలంటే సామాజిక న్యాయంలో బీసీలు ఎంతమంది ఉన్నారో అంత శాతం 50% అన్ని వాటాల్లో కూడా కావాలి. అలాగే ఇప్పుడు హైకోర్టు, సుప్రీంకోర్టులో న్యాయమూర్తుల నియామకాల్లో కూడా బీసీలు 50% ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రాబోయే service commission, Andhra Pradesh public service commission లో కూడా బీసీలకు అవకాశం కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. Thank you.
Like, subscribe and press the bell icon for new updates.